ఎన్టీఆర్ జిల్లా మైలవరం MLA Vasantha Venkatakrishna Prasad Kondapalli మున్సిపాలిటీ పరిధిలోని వివిధ ప్రాంతాల్లో పర్యటించారు. డ్రైనేజీ నీరు నిల్వ లేకుండా చర్యలు తీసుకోవాలని మున్సిపాలిటీ సిబ్బందికి సూచించారు. శాంతినగర్ శివార్లో బుడమేరు డైవర్షన్ ఛానల్ను పరిశీలించారు. ఈ సందర్భంగా MLA Vasantha Krishna Prasad మాట్లాడుతూ ప్రభుత్వ యంత్రాంగం అంతా సమిష్టిగా పనిచేసి ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం లేకుండా కృషి చేసిందన్నారు.
ఎస్టీ కాలనీ మూలకెళ్ళండి, అది బాగు చేసి మిగతా అన్ని ఏరియాలు చూసుకుంటే చెప్పారు. ఎందుకంటే ప్రతిసారి మనకి ఇక్కడే కదా ఇబ్బంది జరుగుతుంది, అందుకే దీన్నే ముందు దృష్టిలో పెట్టుకున్నాం.
శాశ్వత పరిష్కారం ఏదైనా చేయండి సార్. అది
అది రైల్వేకి ప్రతిపాదన పంపించాం తమ్ముడు. పైనుంచి మొన్న ఇంట్లోకి పైకి ఎక్కి వీడియోలు తీసి రైల్వేకి పంపించాం ప్రపోజల్స్ మొత్తం. ఎంపీ గారిని కూడా తీసుకొని వచ్చి చూపించా కదా, దీనికోసం ప్రత్యేక ఎంపీ గారిని కూడా తీసుకొని వచ్చాను నేను.
ఎందుకంటే కొండపల్లి వాటర్ మొత్తం కొండపల్లి ఎస్టీ కాలనీకి వచ్చేస్తుంది.
అవును, డౌన్ ఇదే, ఇదే డౌన్ చాలు.
సార్ అక్కడ వచ్చింది వచ్చినట్టు ఆగుతాం.
ఈ రోడ్లో ఉంటున్నాం చెప్పా.
చేయాలి.
అవును అవును. దీన్ని పని చేద్దామండి, మనమే కాకుండా ఒక ఇంజనీరింగ్ షాప్ చెప్పి ఎట్లా చేస్తే బాగుంటుంది, లెవెల్స్ ఏంటి
మనకి చెరువులో నురుగు ఎప్పుడు ఓవర్ఫ్లో అవుతుంది కదా,
అటు నుంచే కలపాలి. ఇది హైట్ చాలా వేరియేషన్ ఉంది. నువ్వు అంత పోయి వచ్చావు అనుకో, మళ్ళీ పునమేరు ఇటు డౌను.
ఆ ఓవర్ఫ్లో అయింది జన్మభూమి రోడ్డు, ఈ రోడ్డు రెండు ట్రైన్లు కలిపి కలపాలి, రోడ్డు కలపాలి. సార్ట్ కార్లు అదే చెప్తున్నాం. రెండు కలిపితే బుడమేరు కలిపితే తప్పితే శాంతినగర్కి పోదండి.
అవును. నైట్ టైం ఏమాత్రం వచ్చినా అక్కడ మన తారకరామలో స్పీడ్లో పంపిస్తారు ఆ వాటర్, మళ్ళీ ఫోన్ కొడతారు. అది ఎదురు ఆ రోజు.
ఆ చెరువులో వాటర్.